మీకు ఒక కథ చెప్ ఒక స్టోరీ చెప్పాలి మేడం. నేను పక్కనే ఉన్నాను. మా ట్రాన్స్ జెండర్ వాళ్ళ నాన్న చనిపోయాడు. నాన్న చనిపోతే పక్కన వాళ్ళు ఫోన్ చేశారు మా మా ట్రాన్స్జెండర్కి. ఫోన్ చేసి ఇట్లా నాన్న చనిపోయారని చెప్పేసి, నేను వస్తున్నా ఎంబడి బయలుదేరి వస్తున్నా అని చెప్పేసి అంటే, వెంటనే వాళ్ళ తమ్ముడు ఫోన్ చేసి ఏమని చెప్పాడు తెలుసా మేడం? నువ్వు ఇంటికి వస్తే ఎంబడే మధ్య దారిలోనే చంపేస్తాం నిన్ను అని చెప్పేసి అన్నారు.
అంటే తను ట్రాన్స్ జెండర్ అయ్యాడు కాబట్టి.
ట్రాన్స్ జెండర్ అయింది కాబట్టి చివరి చూపుకు నోచుకోదని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత మా ట్రాన్స్ వ్యక్తి ఏం చేశారంటే దొంగతనంగా వెళ్ళి పొదలల్లో ఉండి తండ్రి యొక్క అంత్యక్రియలు చూసి వచ్చింది. ఇలాంటి దౌర్భాగ్యం ఎవరికైనా వస్తుందా అండి చెప్పండి? బలగం సినిమా చూసిందో నాకు అనిపించింది, ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు, అందరం కలిసిమెలిసి ఉండాలి. సొసైటీలో మాపై ఉన్న అపోహలన్నీ కూడా తొలగిపోయి ప్రతి ఒక్క కుటుంబంతో ట్రాన్స్ జెండర్ ఉండే విధంగా ఉండాలి అని చెప్పేసి అనుకున్నాను. నాకు ఈ నిజంగా ఈ షో ద్వారా చెప్పడానికి అవకాశం వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ప్రతి ఒక్క ట్రాన్స్ కుటుంబం అందరికీ చెప్తున్నాను, బలగం సినిమా చూడండి, చూసిన తర్వాత అందులో మమ్మల్ని ఒక్కసారి గుర్తు చేసుకోండి. అదే నేను కోరుకునేది మేడం.
ఇప్పుడు నువ్వు వరకు చెప్తున్నావు స్నేహ, ఎంతమంది తల్లిదండ్రులు ఒక ట్రాన్స్గా మారిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత ఈ కుటుంబంలోకే రానివ్వట్లేదు. అలాంటప్పుడు ఒక ట్రాన్స్ జెండర్, ఇప్పుడు నువ్వే ఉన్నావు, సతీష్ నుంచి స్నేహగా మారావు, మీ అబ్బాయి చనిపోయాడు అని చెప్తారు. ఇప్పుడు ట్రాన్స్జెండర్గా ఉన్నప్పుడు మాకు అబ్బాయి లేనే లేడు అని చాలామంది ఫ్యామిలీస్ వదిలేసాయి,
ఈ మేడం ఒక మాట చెప్పాలి, ట్రాన్స్జెండర్గా మారిన తర్వాత కుటుంబ సభ్యులు ఏమంటారని చెప్పనా, నువ్వు ఎప్పుడైతే ఆ చీర కట్టుకున్నావో నువ్వు మాకు చనిపోయినట్టే, నెత్తి మీద నీళ్లు పోసుకొని నువ్వు చనిపోయావని చెప్పేసి నీ ఫోటో దండ పెట్టేసి పక్క కూర్చుంటాను, నువ్వు ప్యాంట్ షర్ట్ వేసుకొని వచ్చి వచ్చి మాతో ఉంటావా ఉండు, లేకపోతే వద్దు అని చెప్పేసి అంటారు. అంటే మనసును చంపుకొని బ్రతకాలా మేడం? మనసును చంపుకొని బ్రతికితే మంచిదా? అంటే ఒక అమ్మ దొంగ అంటే మనసును చంపేసుకుని ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని అమ్మాయి జీవితాన్ని ఆగం చేస్తే మాత్రం అప్పుడు మంచి పేరు వస్తుందా? అంటే నిజాయితీగా మాలో ఉన్న వ్యక్తిత్వాన్ని బయట పెట్టేసి మేము ఏంటి అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి మాకు నచ్చిగా బతకడం అనేది తప్పు. ఎన్ని చూడట్లేదు చాలామంది. కొంతమందికి ఫ్యామిలీ ఉన్న కుటుంబాలు మేడం బలవంతంగా పెళ్లి చేస్తారు. తర్వాత ఏమంటారు తెలుసా, బయటకు వచ్చిన బెడ్రూమ్కి వెళ్ళిన తర్వాత ఆ పెళ్లి కూతురు ఏమంటారు తెలుసా, పడక గదిలోకి వెళ్ళాక తెలిసింది ఆ అబ్బాయి గే అని. అప్పుడు పరుగు పోతే పర్వాలేదా? ఎన్ని ఛానల్స్లో చూడలేమని వచ్చిన ఇలాంటివి ఎన్ని పేపర్స్ చూడలేదు, కోర్టు మెక్క మెట్లు ఎంతమంది ఎక్కలేదు. వాస్తవానికి ఇదే ఎవరికి కూడా తెలియదు. సో అందుకే కాబట్టి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా అవగాహన అనేది ఉండాలి. ఫస్ట్ మార్పు అనేది అక్కడే రావాలి రావాలి.
కుటుంబం నుంచి రావాలి.
నా కొడుకు ఎలా ఉన్నా పర్వాలేదు, నాతో ఉంటే చాలు. కుటుంబం కనుక యాక్సెప్టెన్స్ చేస్తే కనుక ఈ సొసైటీ ఉన్న వాళ్ళతో మాకేంటండి, అప్పుడు అన్నిటి దారి అదే దొరుకుతుంది మాకు.
కానీ స్నేహ, చాలామంది పేరెంట్స్ కొంతమంది పిల్లలు పుట్టేటప్పుడు కొంతమంది లోపంతో పుడతారు, కొంతమందికి డెఫ్ అండ్ డమ్ ఉంటుంది, కొంతమంది కాళ్ళు చేతులు లోపం.
అవును,
వాళ్ళందరినీ చనిపోయే వరకు యాక్సెప్ట్ చేస్తారు. కానీ అప్పుడు వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయంటే వీళ్ళు బతుకుంటే చాలు, వీళ్ళని మేము పోషిస్తామని కష్టపడుతున్నారు. కానీ ఒక ట్రాన్స్జెండర్గా మారితే మాత్రం కుటుంబం యాక్సెప్ట్ చేయట్లా.
చేయట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఒక కుటుంబంలో ఒక అంగవైకల్యంతో ఏదైనా పుట్టింటే అయ్యో నా కొడుకు ఇలా పుట్టాడా అని చెప్పేసి అని తనని బాధపడుతూ చూసుకుంటూ ఉంటారు. ఇలా పుట్టినంత మాత్రం మా తప్ప ఎవరికి వాళ్ళు కావాలని చెప్పి ఇలా తయారవుతారా మేడం చెప్పండి? ఎవరికి వారి కారు కదా, జెన్యున్ ప్రాబ్లం వల్ల ఇలా ఇలా ఉంటారు. అర్థం చేసుకోవాలి. ఇదే విధంగా ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్స్ అంగవైకల్యంతో పుట్టిన వాళ్ళు ఏ విధంగా అయితే ఏదో ఒక లోపంతో పుట్టిన వాళ్ళని అర్థం చేసుకొని మాట రాని వాళ్ళకి ఏ విధంగా సపోర్ట్ చేస్తారో, చేయలేని వాళ్ళకి ఏ విధంగా సపోర్ట్ చేస్తారో, కళ్ళు లేని వాళ్ళకి ఏ విధంగా సపోర్ట్ చేస్తారో, ఇలా అటు ఇటు కానీ మమ్మల్ని పుట్టినప్పుడు మమ్మల్ని కూడా అర్థం చేసుకొని చేరదీస్తే ఉన్నత స్థాయికి చేరుకున్న ట్రాన్స్ చాలామంది ఉంటారు. మేము వెనుకబడడానికి ముఖ్య కారణం ఇదే అండి, మానసిక ఆవేదన. అయ్యో నా కుటుంబం లేదే అని చెప్పేసి అని, నా తమ్ముడు పెళ్ళవుతుంది నాకు బాధ అనిపిస్తుంది, అయ్యో ఆ పెళ్ళిలో నేను లేనని చెప్పేసి అని, నా చెల్లి కొడుకు పుడితే ఆ ఫంక్షన్ నేను లేనని చెప్పేసి నాకు సంతో బాధ అనిపిస్తుంది. ఎన్నో రకాలుగా బాధలు, నాలుగు గోడల మధ్య నరకం అనుభవిస్తున్న మా బ్రతుకులు ఎవరికీ అర్థం కాదు. ప్రతి ఒక్కరు అంటారు మొక్కపైన రంగేసుకుంది, పెదాలపైన లిఫ్ట్ పెట్టుకుంది, కళ్ళ కాటుక పెట్టుకుంది, చేతిలో డబ్బులు పట్టుకుంది, ఇలా కొట్టుకుంటూ బ్రతుకుతుంది, దానికేంటి మహారాణి అంటారు. కానీ నాలుగు గోడల మధ్య బతికే బతుకులకి మా బాధకి ఎవరు తెలుస్తుంది? నేను కట్టుకున్న చీర వాల్యూ రేట్ ఎక్కువనే, కానీ ఇది ఎంత ఇది ఎంత వాల్యూ పెట్టి కట్టుకున్నా సరే కానీ నా మనసులో ఉన్న బాధ మాత్రం అంతకంటే ఎక్కువ. ఎందుకంటే అమ్మ ప్రేమ నోచుకోలేనని, తండ్రి ప్రేమ కావాలి అని, అన్నదమ్ములతో ఆడుకోవాలి, నా తమ్ముని పిల్లలతో నా అన్న పిల్లలతో అత్తమ్మ పెద్దమ్మ అని పిలిపించుకోవాలని చెప్పేసి నాకుండదా కోరిక? బలగం సినిమాలో మేడం ప్రతి ఒక్క అత్తని పిలుస్తారు, అక్కని పిలుస్తారు, మనవరాలను పిలుస్తారు, అందరినీ పిలుస్తారు. నేను చెప్తున్నా మేడం, బలగం సినిమా మా ట్రాన్స్ జెండర్స్ వ్యక్తులు అందరికీ కూడా అది మా సినిమానే, అది మా బాధే అది. నిజంగా చాలా చాలా క్లైమాక్స్ సాంగ్ చూసిన తర్వాత సినిమా మొత్తం కూడా మేడం ప్రతి ఒక్క లైన్ ఆ ఊరు గురించి కానీ, వాళ్ళు కలుసుకునే దాని గురించి కానీ, ఆ పెద్దవాళ్ళు మాట్లాడే మాటలు కానీ, ఆ వండి పెట్టేటప్పుడు వాళ్ళకి ఈ కూర ఇష్టము, వాళ్ళకి ఈ కూర ఇష్టం, ఇది వండి పెడితేనే బాగా తింటాడు. తల్లిదండ్రులు కూడా మేడం గుర్తుపెట్టుకోండి, అమ్మ నాన్న కూడా ఒంటరిగా రూమ్లో ఉన్నప్పుడు బాధపడతారు, అయ్యో నా కొడుకు ఇట్లా అయిపోయింది అని బయటికి చెప్పుకోలేరు వాళ్ళు కూడా. వాస్తవానికి అదేనండి, బలగం సినిమాలో అదే చెప్తూ ఉంటారు వాళ్ళందరూ, నా కొడుకు నీ గురించి నువ్వు ఉన్నప్పుడు నీ కొడుకు ఊకి నీ గురించే బాధపడేది అయ్యా అని చెప్పేసి. మా అమ్మ కూడా అదే అంటండి, మా చెల్లి చెప్పేది నాకు ఊకి నీ గురించి అమ్మ ఎప్పుడు బాధపడేదని. ప్రతి ఒక్క కుటుంబం ట్రాన్స్ కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ నేను ఒకటి చెప్తున్నా, అర్థం చేసుకోండి. మాలో ఉన్న బాధని, మాలో ఉన్న ఆవేదనని, మా యొక్క జెండర్ని అర్థం చేసుకుంటే ఈ సొసైటీలో ప్రతి ఒక్క రంగంలో మేమే ముందుంటాం.